నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలో శ్రీకృష్ణాష్టమి ముగింపు వేడుకలను నూజివీడు నియోజకవర్గం అధ్యక్షుడు కాపా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామంలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా నిర్మించిన మండపంలో శ్రీకృష్ణుని ప్రతిష్ఠించి 11 రోజుల పాటు కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రబోధ సేవా సమితి సభ్యులు భగవద్గీతలోని అంశాలను భక్తులకు వివరించారు. ప్రత్యేక పూజల అనంతరం శ్రీకృష్ణుని ఉత్సవ విగ్రహాన్ని పల్లకీలో అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామోత్సవంలో ప్రదర్శించిన కోలాటం ఆకట్టుకుంది. త్రైత సిద్ధాంత ఆర్తికర్త, శతాధిక గ్రంథకర్త, Telugu book of records award గ్రహీత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల దివ్య ఆశీస్సులతో 11 రోజుల పాటు శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహించామని కాపా శ్రీనివాసరావు తెలిపారు. భగవద్గీత సారాంశాన్ని నేటి పరిస్థితులకు అన్వయిస్తూ ప్రబోధానంద యోగేశ్వరులు ప్రతి అంశాన్ని ఎలా విశదీకరించారో భక్తులకు తెలియజేయడం జరిగిందన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి ప్రబోధ సేవా సమితి సభ్యులు శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారన్నారు. శ్రీకృష్ణుడి నిజభావంతో పాటు ఆత్మ, జీవాత్మ, పరమాత్మల గురించి, కర్మయోగ విశిష్టతలను గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
యోగేశ్వర్ల వారి ఆశీస్సులతో త్రైత సిద్ధాంత కార్యకర్తలు ప్రబోధానంద సేవా సమితి వారి రావిచర్ల వారి ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాల నుంచి శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతూ ఉన్నాం. ఏదైతే ఈ 8 సంవత్సరాలు కూడా 11 రోజులు నిత్యం ఆ శ్రీకృష్ణుని వారు చెప్పిన విధంగా ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలన్నింటిని కూడా ఈ రోజు కాలం వాళ్ళు ఈ భగవద్గీతలు కానీ మరి ఇవన్నీ కూడా మర్చిపోయి ఎవరికి గతంలో మరి చేసినటువంటి మరి అన్నిటి కూడా ఈరోజు మర్చిపోవడం జరుగుతూ ఉంది. వీటన్నిటి మీద శాశ్వతంగా పూర్వం నుంచి వచ్చే ఆచారాలన్నింటినీ ఏదైతే ప్రబోధానంద ఆచార్యుల వారు ఆ భగవద్గీతలో మరి రాశారో అటన్నిటి ప్రజలందరికీ ఏం కావాలి, ఏం తెలుసుకోవాలనే దాని మీద కూడా మరి ఆయన తెలియజేయడం జరిగింది. ఏదైతే ఆయన చూపించినటువంటి మరి ఆయన రచించినటువంటి భగవద్గీతల విశేషాలన్నింటినీ కూడా ఈ 11 రోజులు మరి ఈరోజు కృష్ణాష్టమి అంటే ఏదో ఒక రోజు పూట జరుపుకోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. నడిపించినటువంటి బాటల ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటూ ఆయన ఏదైతే భగవద్గీతలో ఈరోజు గతంలో ఉన్నటువంటి ఏదైతే ఆనవాయితీగా వస్తున్నాయో అన్నింటినీ కూడా ప్రజలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయం చేస్తూ ఉన్నాం. అట్లాగే శ్రీ శ్రీ ప్రబోధానంద యోగేశ్వర్ల వారి భక్త బృందం సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.